సో నా పేరు N Sayanna, depot manager, Nizamabad 2 depot. MD గారి ఆదేశానుసారము, సో ఎండి గారు చేపట్టిన సంక్షేమ పథకాలు, ఉద్యోగుల సంక్షేమం గురించి చేపట్టిన పథకాలలో భాగంగా ప్రతి నెల రిటైర్ అవుతున్న ఉద్యోగులందరితో కలిసి మధ్యాహ్నము భోజనం చేయడం కూడా ఒకటి ప్రారంభించడం జరిగింది. సో దాంట్లో భాగంగానే ఈరోజు నిజామాబాద్ 2 డిపో నందు రిటైర్ అవుతున్న పి సాయిలు శ్రామిక్ గారు, అలాగే ఏ హనుమాన్లు డ్రైవర్ గారి కుటుంబ సభ్యులతో కలిసి మధ్యాహ్నం భోజనం చేయడం జరిగింది. తిరిగి సాయంకాలము పదవి విరమణ సభను నిర్వహించడం జరుగుతుంది. సో కార్పొరేషన్కు దాదాపుగా ఒక 20 నుంచి 30 సంవత్సరాలు సేవలు అందించిన ఉద్యోగస్తులతో పాటు వారికి సహకరించిన కుటుంబ సభ్యులను కూడా గౌరవించాలనే ఉద్దేశంతో ఎండి గారు చేపట్టిన ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల రిటైర్ అవుతున్న ఉద్యోగులతో పాటు వారి కుటుంబ సభ్యులను కూడా మరి లంచ్కి ఆహ్వానించి, మరి వారితో కలిసి భోజనం చేసి, వారి కుటుంబ విశేషాలు కూడా తెలుసుకొని, మరి వారికి సహకరించినందుకు వారి ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరికీ కృతజ్ఞతలు చెప్పడం జరుగుతుంది.